ఆకాశంలో అద్భుతమైన దృశ్యం కనువిందు చేసింది. తెల్లవారుజామున ఏర్పడిన సూర్యగ్రహణం చూసి వేలాది మంది పులకించిపోయారు. ఖగోళ వింతలను శాస్త్రీయ కోణంలో చూడాలని, మూఢనమ్మకాలకు దూరంగా ఉండాలని శాస్త్రవేత్తలు కోరారు.
భారత్లో ఈ ఏడాదిలో ఒక్కసారి మాత్రమే ఆవిష్కృతమయ్యే సూర్యగ్రహణం హైదరాబాద్లో స్పష్టంగా కనిపించింది. అద్భుత దృశ్యం వీక్షించేందుకు హుస్సేన్ సాగర్కు అనేక మంది తరలివచ్చారు. గ్రహణాన్ని చూసి తన్మయత్వం చెందారు. ప్రత్యేక కళ్లజోళ్ల సాయంతో తిలకించారు. గ్రహణ సమయంలో జరిగే మార్పులపై ప్లానెటరీ సొసైటీ ఆఫ్ ఇండియా, జన విజ్ఞాన వేదిక అవగాహన కల్పించాయి. గ్రహణ సమయంలో గర్భిణీలు, పిల్లలకు కీడు జరుగుతుందనే ప్రచారం నమ్మవద్దని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు కోరారు. దీనిపై నగరవాసులకు అవగాహన కల్పించారు. ఈ ప్రచారంలో గర్భిణీలు కూడా పాల్గొన్నారు.
విడి రోజుల్లో వచ్చే సూర్యుడికి ఈ రోజు వచ్చే సూర్యుడికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. రేస్ ఒకేలాగా ఉంటాయి. సో అందుకని బయటకు వచ్చిన ప్రాబ్లం ఏమీ ఉండదు అని చెప్పడానికే జన విజ్ఞాన వేదిక తరపున నేను ఇక్కడికి రావటం జరిగింది. తినటం వల్ల ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. అందుకే ఇక్కడ నేను తిని చూపించడం కూడా జరిగింది.
అది బెస్ట్, కరెక్ట్. అరుదైన ఘటనే తప్ప ఇదేమి ప్రమాదకరమైన ఘటన కాదు. మామూలుగా ఎప్పుడైతే లైట్కి అడ్డంగా ఏదైనా వస్తువులు వచ్చినా లేదా ఆ వస్తువు వస్తే దాని ప్రతిబింబం నీడ పడుతుంది. అట్లాగే ఇప్పుడు సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డం వస్తే ఆ చంద్రుడి యొక్క నీడ భూమి మీద పడుతుంది తప్ప ఇంకేమీ జరగదు.
గ్రహణాల గురించి అందరూ తెలుసుకోవాలని ప్లానెటరీ సొసైటీ ఆఫ్ ఇండియా ప్రతినిధులు కోరారు. ఈ మేరకు ఉపాధ్యాయులు పిల్లలకు అవగాహన కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అంతరిక్షం, గ్రహాల సంచారంపై వివరిస్తే మూఢనమ్మకాలు తగ్గుతాయని పేర్కొన్నారు.
సంవత్సరంలో మొత్తం 5 గ్రహణాలు మనకున్నాయి. 5 గ్రహణాల్లో మొదటి గ్రహణం ఈరోజు మనం చూసాం. మళ్ళీ ఇట్లాంటి అవకాశాన్ని మీరు పొందాలి అంటే 2019 26 డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే. అప్పటిదాకా మళ్ళీ సూర్యగ్రహణాన్ని మన భారతదేశం నుంచి మనం చూసే అవకాశం లేనే లేదనమాట. అదే కాకుండా ఈ సంవత్సరంలో ఇంకో పెద్ద ఖగోళ సంఘటన ఉందండి, అదే మెర్క్యూరీ ట్రాన్సిట్. ఈ మెర్క్యూరీ ట్రాన్సిట్ అనేది మనకి 9 మే నాడు సంభవిస్తుందన్నమాట.
చాలా మంది చెప్తుంటారు దీన్ని సోలార్ ఎక్లిప్స్ వల్ల మన ఎర్త్కి ఏదో అవ్వబోతుంది అనేసి. కానీ లాజికల్గా థింక్ చేస్తే దీనికి ఇంకా సోలార్ ఎక్లిప్స్కి ఏమి కనెక్షన్ ఉండదు.
అందరూ అనుకుంటారు గ్రహణం వల్ల భూమికి ఏదో ఆపద ఉంది, డిజాస్టర్స్ వస్తాయి, కానీ అలాంటి అవకాశం లేదు. ఇది జస్ట్ ఒక అద్భుతమైన సంఘటనలు, ఇలాంటివి మనం చూడాలి.
సూర్యగ్రహణం చూడాలంటే మళ్లీ 3.5 ఏళ్లు ఆగాలన్న శాస్త్రవేత్తలు ఖగోళంలో జరిగే అరుదైన దృశ్యాలను వీక్షించాలని విద్యార్థులను కోరారు.